Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali నానికి బిగ్ షాక్, అనుచరులకు నోటీసులు. గత వైసీపీ ప్రభుత్వంలో కూటమి పార్టీల నేతల్ని టార్గెట్ చేసిన వారిపై ప్రస్తుతం చంద్రబాబు సర్కార్ కొరడా ఝుళిపిస్తోంది. ఇదే కోవలో తాజాగా పోసాని కృష్ణమురళి అరెస్టు తరువాత నెక్స్ట్ ఎవరన్న దానిపై జోరుగా చర్చ నడుస్తోంది. ఇలాంటి సమయంలో గుడివాడ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఓ రెండు కేసుల్లో హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు మాజీ మంత్రి కొడాలి నాని అనుచరులకు షాక్ ఇచ్చారు. గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని అనుచరులపై గతంలో రెండు కేసులు నమోదయ్యాయి. ఇందులో వాలంటీర్లను బలవంతంగా రాజీనామా చేయించడం, లిక్కర్ గోడౌన్ వ్యవహారంలో బెదిరించిన కేసులున్నాయి. వీటిలో కొడాలి నాని ప్రధాన అనుచరులుగా పేరున్న వీటిలో కొడాలి నాని ప్రధాన అనుచరులుగా పేరున్న దుక్కిపాటి శశిభూషణ్తో పాటు పాలడుగు రాంప్రసాద్, గుడివాడ వైసీపీ అధ్యక్షుడు గొర్ల శ్రీనులకు నలభై ఒకటి ఏ నోటీసులు ఇచ్చారు. ఈ రెండు కేసులలో మాజీ మంత్రి కొడాలి నానితో పాటు అప్పటి A P beverages corporation M D Vasudevareddy, J C మాధవీలతపై గతంలో వివిధ సెక్షన్ల కింద గుడివాడ పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ కేసుల్లో వారు హైకోర్టును ఆశ్రయించడంతో నలభై ఒకటి ఏ నోటీసులు ఇచ్చి విచారణ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. దీని ప్రకారం గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కొడాలి నాని అనుచరులకు నలభై ఒకటి ఏ నోటీసులు ఇచ్చారు. ఈ కేసుల్లో అనుచరుల విచారణ తరువాత కొడాలి నానికి కూడా నోటీసులు జారీ చేసే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో కూటమి నేతలైన చంద్రబాబు, లోకేష్ పై కొడాలి నాని తీవ్ర విమర్శలు చేసేవారు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆ తర్వాత కూడా ఈ దాడి కొనసాగింది. దీనిపై అప్పట్లో టీడీపీ నేతలు ఫిర్యాదులు చేసినా పోలీసులు కేసులు నమోదు చేయలేదు. కానీ కూటమి ప్రభుత్వం రావడంతో ఇప్పుడు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల్లో కొడాలిని అరెస్టు చేస్తారన్న ప్రచారం కూడా జరుగుతోంది.